హాయ్ ఫ్రెండ్స్, <clears throat> ఈరోజు అయితే మనం ఏటికి వచ్చాము చేపలకు. అయితే మనకు ఏట్లో చేపలు బాగున్నాయని చెప్పాడు మా వాడు, మా ఫ్రెండ్ ఒకడు. అయితే నిన్న ఇసురా తీసుకొని వస్తే పరకలు బాగా ఎక్కుతున్నాయి రా పెరకలు జల్ల అంటే ఈరోజు ఏటికి వచ్చాము. చూడండి, ఇది ఏరు. ఇది ఏ ఏరు అంటే పురుషోత్తపురం ఏరు ఇది. ఒక పైన బ్రిడ్జి, అక్కడి నుంచి బస్సులు పోతున్నాయి. ఇది మనకు బ్రిడ్జి, పురుషోత్తపురం బ్రిడ్జి ఇది. ఎంత ఏరు, ఎంత ఏరు ఫ్రెండ్స్ ఇది. మనం ఇటు నుంచి వచ్చేసి ఈ పాయకు మనం మామూలు పెట్టాము. ఇంకో ఇక్కడైతే మనం మామూలు పెట్టేసాము. ఇంకా వాటర్ కొద్దిగా తక్కువ పోతున్నాయి. అయితే మూడు మామూలు పెట్టాము. మనకి ఏంటంటే చూడండి, ఒక మావు పైన తేలేదు, అటు రెండు మావులు మునిగాయి. అటు నుంచి ఇటు పెట్టాము. పెట్టి మొత్తం కట్టేయాలంటే ఇసుక ఆగట్లేదు. అయితే బత్తాలు నింపి వరుసగా పెట్టాము. చూడండి ఫ్రెండ్స్, బత్తాలు మినిమం ఒక పదిహేను బత్తాల దాకా పెట్టాయి. మొత్తం ఇసుక నింపి వాడికి కట్ట పెట్టాము. మనకైతే మరి రేపు చేపలు పడతాయో పడయో చూడాలి. ఇక కష్టపడి అయితే పెట్టాము ఏట్లో. ఏట్లో ఇది ఒక చిన్న పాయే, చిన్న పాయ ఇది. అటు పెద్ద పాయ అదంతా. అయితే చిన్న పాయకు పెట్టాము మనం. నాకు తెలిసి పడతాయి అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ అబ్బాయి నేను కలిసి పెట్టాము. హాయ్ ఫ్రెండ్స్, చూడండి అయితే మనం పెట్టాము మామూలు. నాకు తెలిసి మినిమం రేపు పడాలి చేపలు. మీకు ఇదే వీడియోలో రేపు చేపలు చూపెడతాను. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఉదయం రేపు చేపలు మామూలు లేపేటప్పుడు మీకు చూపెడతాను.